నేత్ర ద్వారా ఆదిత్య నిజస్వరూపం హరివర్ధన్ కి తెలిసేలా చేసి దేవాని విడిపించిన మిథున. ఇంతకు ఏం జరిగింది అసలు? నేత్ర ద్వారా ఆదిత్య నిజస్వరూపం హరివర్ధన్ కు తెలిసేలా మిథున ఏం చేసింది? నేత్రను తన మాటలతో మార్చిందా? మరి దేవాను మిథున ఎలా విడిపించుకుంది? ఆదిత్య ఈ అన్నింటికీ కారణమన్న విషయం తెలిసాక హరివర్ధన్ ఎలా రియాక్ట్ అయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మిథునను దేవాను విడదీయడానికి ఆఖరి హస్త్రంగా ఉపయోగించిన నేత్రను ఫోన్ చేసి దేవాను నిన్ను ఏదో చేశాడని అందరూ నమ్మేటట్టుగా చేయమని చెప్పేసరికి ఏదో నేత్ర ప్లాన్ చేసి దేవాని ఇంటికి రప్పించడం, దేవా తన జీవితాన్ని నాశనం చేశాడని ఇంట్లో బయట వాళ్ళందరినీ నమ్మిస్తుంది. ఆ సమయంలోనే పోలీసులు కూడా పిలవడంతో పోలీసులు కూడా దేవాను అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతారు. దేవా ఎంత చెప్తున్నా వినిపించుకోరు. నా భర్త అలాంటి వాడు కాదు అని చెప్తున్నా గానీ వినిపించుకోరు. వినిపించకపోయేసరికి వీడు ఎంతకు దిగజారాడని కానీ, ఏంటి మామయ్య ఏం మాట్లాడుతున్నారు? నా భర్త నాకు కొన్ని రోజులుగానే తెలుసు. మీ కొడుకేంటో మీకు తెలీదా? నా కాళ్ళకి మెట్టెలు తొడగలేదని మీ కొడుకులో మార్పు వచ్చిందని మీరు ఎలా అనుకుంటున్నారు? మీ నమ్మకం ఎప్పుడూ వమ్ము కాలేదు మామయ్య. ఆయన మారారు. కానీ నా కాళ్ళకి మెట్టులు తొడగకుండా ఉండడానికి కారణం ఏదో బలమైన కారణం ఉంది. లేదంటే ఆయన నా కాళ్ళకి మెట్టెలు తొడగకుండా ఉండరు. ఆ విషయాన్ని ఆయన దాచిపెడుతున్నాడు. తెలుస్తుంది మావయ్య, ఈరోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది. మేమిద్దరం ఒకటవుతాము. మేమిద్దరం సంతోషంగా మీ కళ్ళ ముందు ఉంటాము. నా భర్త తప్పు చేసే మనిషి కాదు. నా భర్తను ఈ ఉచ్చులో ఇరికించింది ఎవరో, ఎలా ట్రాప్ చేసి నా భర్త మీద నేరం మోపింది ఎవరో అన్నీ తెలుసుకుంటాను. మొత్తం తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా అన్ని విషయాలు బయటకొచ్చేటట్టు చేస్తాను అంటూ మిథున చాలా గట్టిగానే మాట్లాడుతుంది. గట్టిగానే మాట్లాడేసరికి అది కాదమ్మా మిథున వాడు అని చెప్పనేసరికి, చూడండి మావయ్య, నా భర్త తప్పు చెయ్యడు, తప్పు చేసే మనిషి కాదు. నా భర్త ఏంటో నాకు తెలుసు. ఎవరైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోనంటూ సూర్యకాంతానికి వార్నింగ్ ఇస్తుంది. ఎందుకంటే సూర్యకాంతమే కదా నోరిచ్చుకుని పడిపోయేది. సో అనేసరికి ఇంకా సైలెంట్ అయిపోతారు. ఇంకా నేరుగా నేత్ర దగ్గరికి వెళ్తుంది. నేత్ర అప్పుడే ఆదిత్యతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. మనం అనుకున్నంత జరిగిపోయింది. ఆ దేవాను అరెస్ట్ చేసి పోలీసులు తీసుకువెళ్ళిపోయారు. ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పనేసరికి చాలా బాగా చేశావు అని చెప్పాను. కానీ దేవాకు కోర్టులో శిక్ష పడేంత వరకు ఇలానే మెయింటైన్ చెయ్యి అని చెప్పి మాట్లాడి వెనక్కి తిరిగేసరికి వెనకాల మిథున ఉంటుంది. చెంప పగలగొడుతుంది. పగలగొట్టేసరికి కింద పడిపోవడంతో ఏ అని చెప్పాను కానీ చీ నోర్మివే, నువ్వు అసలు ఎవరు పంపిస్తే ఇక్కడికి వచ్చావు? నా భర్తను బాగా ఇరికించాను అని తెగ సంబరపడిపోతూ ఎవరితో మాట్లాడుతున్నావు? నీ వెనకాల ఎవరున్నారు? అసలు దేవా ఎలాంటి వాడో నీకు తెలుసా? ఒక రౌడీలా ఉన్న వాణ్ణి మనిషిగా మార్చుకున్నాను. దేవా నీకు సహాయం చేయాలనుకున్నాడు. అలాంటిది దేవాకు నువ్వు ఇంత అన్యాయం చేస్తావా? అసలు దేవా నిన్ను ఎప్పుడైనా తప్పుడు ఉద్దేశంతో చూశాడా? నువ్వు తప్పుగా ప్రవర్తించినా గాని ఎప్పుడైనా నీ మీద కన్నేశాడా? ఎప్పుడూ నీ బాగు కోసమే కోరుకున్నాడు. నీకు ఏ టెన్షన్ లేకుండా ఉండాలని కోరుకున్నాడు. అలాంటి వ్యక్తి మీద నింద వేశావు అని చెప్పి మాట్లాడేసరికి ఈలోపు ఫోన్ వస్తుంది. అమ్మ నువ్వు బాగానే ఉన్నావా అని చెప్పనేసరికి నేను హాస్పిటల్లో బాగానే ఉన్నానమ్మా అని చెప్పని అనగానే సరేనమ్మా నేను మళ్ళీ చేస్తానని ఫోన్ పెట్టేస్తుంది. చూడు మిథున, నేనేమీ కావాలని చేయలేదు. నా అవసరాలు అలాంటివి. నా అవసరాలు తీర్చడానికి మాత్రమే పనికి ఒప్పుకున్నాను కానీ ఎంత కావాలి? ఎన్ని లక్షలు కావాలి నీకు? ఇన్ని లక్షలు కావాలి అంటే నీ మొహం మీద పడేసేదాన్ని కదా. అయినా నా భర్త ఏం తప్పు చేశాడని నువ్వు ఆపదలో ఉంటే కాపాడడానికి పగలు రాత్రి అని తేడా లేకుండా నీ ఇంటికి వచ్చినందుక నా భర్త మీద ఎంత పెద్ద నిందేశావు? నా భర్త నీ కాలు గోడైనా టచ్ చేసి ఉంటాడా? చేయరు. నా భర్త ఏంటో నాకు తెలుసు అని చెప్పనేసరికి లేదు, దేవా చాలా మంచివాడు. ఈ రోజుల్లో కూడా ఒక ఆడది మీద పడినా అలా దూరంగా ఉండి నా ఈ జన్మకు నా భార్యే, నా మిథునే నా భార్య అంటూ ఎంతో గొప్పగా చెప్పాడు. కానీ నాకు తప్పలేదు, చెప్పడం వల్లే చేశాను. లేదంటే నా తల్లి ప్రాణాలు రిస్క్లో పడుండేవి, అందుకే చెయ్యాల్సి వచ్చింది అనగానే నిన్నీ పని చేయమని చెప్పింది ఎవరు చెప్పు అని చెప్పనేసరికి ఆదిత్యని నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఆదిత్య చెప్తేనే నేను ఇదంతా చేశాను. ఆదిత్య చెప్తేనే దేవాతో పరిచయం పెంచుకున్నాను. రాత్రి కూడా ఫోన్ చేసి ఆదిత్య ప్లాన్ చేసినట్టుగానే ఇదంతా చేశాను అని చెప్పనేసరికి ఆదిత్యనా అని చెప్పనుగానే అవును ఆదిత్యే అని చెప్పనేసరికి ఈ మాటలన్నీ కూడా తన ఫోన్లో ఎప్పుడైతే ఫోన్ మాట్లాడుతుందో నిజం చెప్తుంది అన్న ఉద్దేశానికి ఫోన్లో అంతా రికార్డ్ చేస్తుంది. ఈ విషయాలన్నీ మా నాన్నకు చెప్పు, మా నాన్న దేవాను చాలా తప్పు పడుతున్నాడు అని చెప్పనేసరికి చెప్తాను. నేను చేసిన పాపం కొంచెమైనా కడుక్కోవాలి. నేను తప్పు చేశాను, కానీ నాకు తప్పక చేశాను.
లేదు.
చెప్తాను, నా తల్లికి అక్కడ ఏ ప్రమాదం లేకుండా ఉంది, నేను చెప్తాను అని చెప్పి ఇంకా మిథున కాస్త తన తీసుకెళ్లేసరికి ఏంటి శాశ్వతంగా వాడు ఎలాంటి వాడో తెలుసుకుని ఇంటికి వచ్చేసావా అనగానే మర్యాద వదిన, నీ వయసుకు నీ విలువకు తగ్గించుకోవద్దు. నేను నీ విషయంలో కలగ చేసుకోలేనప్పుడు నువ్వు కూడా నా విషయంలో నా భర్త విషయంలో కలగ చేసుకోవద్దు. నా భర్త తప్పు చేయడం నువ్వు చూసావా? లేదు కదా. తప్పు చేసిన వాళ్ళు ఎవరో అందరూ బయటకు వస్తారులే వదిన, అప్పుడు నువ్వు కూడా షాక్ అవుతావు అని చెప్పనేసరికి చెప్పు నేత్ర అని చెప్పాను. కానీ నన్ను క్షమించండి సార్, మీ అల్లుడు గారు ఎటువంటి తప్పు చేయలేదు, నా జీవితాన్ని నాశనం చేయలేదు, నన్ను ఒక వ్యక్తి ఇదంతా చేయమని చెప్పాడు, లేదంటే నేను ఈ పని చేసేదాన్ని కాదు అని చెప్పనేసరికి ఎవరు నిన్ను ఈ పని చేయమని చెప్పారు అనగానే ఆదిత్య అని చెప్పనేసరికి ఆదిత్య చెప్పాడా అని చెప్పాను. కానీ అవును, ఆదిత్య చెప్పడం బట్టే చేశాను, ఆదిత్యే నన్ను నా ఇంట్లో పెట్టాడు, ఆదిత్యే నాకు దేవాకుతో పరిచయం ఏర్పాటు చేసుకోమని ఇలా చేసి ఈ ప్లాన్ అంతా కూడా ఆదిత్యే చేశాడు అని చెప్పనేసరికి అబద్ధం, నా తమ్ముడు అలాంటి వాడు కాదు అని చెప్పాను. కానీ అవునా మేడం, ఒక్క నిమిషం అని ఆదిత్య తనతో మాట్లాడినప్పుడు వేరే వాళ్ళతో వీడియో తీస్తుంది. ఆ వీడియోను కాస్త చూపించేసరికి ఇదిగోండి మేడం, ఇప్పుడు నమ్ముతారా మీ తమ్ముడు ఆదిత్య ఎలాంటి వాడో అని చెప్పి నేత్ర చూపించేసరికి ఇంకా అందులో చూసింది కాస్త విని ఇంకొక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఇవన్నీ చేస్తుంది ఆదిత్య అన్నమాట, మిథునను దక్కించుకోవడం కోసం ఇదంతా చేస్తున్నాడా అనుకుంటూ ఉండగానే ఆదిత్య ఏమీ ఎరగనట్టు అక్కడికి వస్తాడు. వచ్చేసరికి నేత్ర అక్కడ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రా ఆదిత్య, ఎక్కడాగిపోయావే, నేత్రం చూసి షాక్ అవుతున్నావా? ఓ నువ్వు పెట్టిన మనిషి నా ఇంట్లో ఉందేటా అనుకుంటున్నావా? నీ నిజ స్వరూపం బయట పెట్టాలి అంటే ఇంటి వరకు రావాల్సిందే కదా అని చెప్పాను. కానీ నిజ స్వరూపం ఏంటి, నేనేం చేశాను అని చెప్పాను. కానీ చెంప చెల్లు అనిపిస్తుంది మిథున. నా భర్త జోలికొస్తే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి నా భర్తను విడిపించుకుంటాను, రా నేత్ర అని చెప్పి నేత్ర చేయి పట్టుకుని తీసుకువెళ్తూ ఉండేసరికి అమ్మ మిథున నేను వస్తాను అంటూ హరివర్ధన్ కాస్త మిథునను ఇటు నేత్రని కారులో తీసుకుని వస్తారు. చిచ్చి, నువ్వెలాంటి దుర్మార్గుడువని అస్సలు అనుకోలేదు, నా కూతురు దక్కకపోతే మాత్రం ఎంత దారుణంగా ప్రవర్తిస్తావని అస్సలు అనుకోలేదు అనగాని ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, కూతురుతో పెళ్ళి అని చెప్పారు, తెల్లవారితే పెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ఎవడో ముక్కు మోహం తెలియనోడో ఒక రౌడీ వెద వచ్చి మీ కూతురు మెడలో తాళి కడితే వాడు ఇప్పుడు మీకు గొప్పవాడు అయిపోయాడా? నేను ఏది కానివాడిని అయిపోయానా? అందుకే కక్ష కట్టాను, కక్ష కట్టే ఇవి నేను ఇదంతా నేను చేస్తున్నాను. ఆ దేవాని మిథునని శాశ్వతంగా విడదీయాలి, దేవా మిథున జీవితంలో ఉండకూడదు, మిథున నాదవ్వాలి. అందుకే దేవాన్ని చంపడానికే నేను గన్మన్ పెట్టేసరికి ఆ మిథున కాస్త అడ్డొచ్చి ఆ బుల్లెట్కి బలయింది అని చెప్పనేసరికి ఏంటి నా కూతుర్ని షూట్ చేయించింది నువ్వా అంటూ చెంప చెల్లు అనిపిస్తాడు. ఇటు రాహుల్ కూడా రియాక్ట్ అవుతాడు. ఏమండి అని చెప్పాను కానీ నోరు మూసేయి, నువ్వు ఏం చెప్పినా చేస్తున్నాను కదా అని నా కుటుంబం జోలికి వచ్చినా కానీ నీ తమ్ముణ్ణి వదిలేస్తాను అనుకున్నావా అంటూ ఆ చెంప ఈ చెంప వాయిగొడతాడు. ఈలోపు పోలీస్ స్టేషన్ కాస్త వచ్చి నేత్ర జరిగిన విషయమంతా చెప్తుంది. నన్ను క్షమించండి అని చెప్పనేసరికి ఇంకా దేవాన్ని కాస్త విడిపించి పడబోయేసరికి ఒక పక్క మిథున, ఒక పక్కన హరివర్ధన్ కాస్త పట్టుకుని కార్ దగ్గరికి తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇంకా కారులో నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అలా పైకి తీసుకువెళ్తుండగా కింద హాల్లోనే కదా ఉంది, చూసి టెన్షన్ పడుతూ వెళ్ళబోయేసరికి ఆగు అని చెప్పాను కానీ ఏంటి అని చెప్పనేసరికి ఇక్కడేం చేస్తున్నావు అనగానే ఏమీ లేదు ఏమీ లేదు ఉత్తినే వచ్చాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి ఇంకా దేవాన్ని తీసుకొచ్చి ఇంటికి అప్పు చెప్తారు. అప్పు చెప్పిన తర్వాత మామయ్య మీకు ఇచ్చిన మాట ప్రకారం మీ అబ్బాయిని నిర్దోషిగా ఇంటికి తీసుకొచ్చాను అనేసరికి హరివర్ధన్ వస్తాడు. హరివర్ధన్ రావడంతో నన్ను క్షమించండి బావగారు, మీ కొడుకు ఎలా ఎందుకు ప్రవర్తించాడో మీకు అర్థం కాలేదు కదా, నా వల్లే దేవా మిథునకు ప్రమాదం తలపెట్టేవాడని, దేవా వల్లే మిథునకు ప్రమాదాలు వచ్చాయని, ఇప్పుడు చనిపోవడానికి కారణం కూడా, చనిపోయే పరిస్థితి రావడానికి కారణం కూడా మిథున దేవాన్న కోపంతోనే దేవాను నా కూతురు జీవితంలోంచి వెళ్ళిపోమని మాట తీసుకున్నాను. అందుకనే దేవా మెట్టెల ఫంక్షన్ రోజు మెట్టెలు తొడగలేదు. మిథునకు ఆరోగ్యం బాగుందని తెలిసిన తర్వాత కూడా మిథున దేవాన్ని కలవలేదు. దేవా కూడా మిథునను అవాయిడ్ చేస్తూనే వచ్చాడు. కానీ తప్పులు చేసింది ఎవరో, శిక్ష ఎవరు అనుభవిస్తున్నారో అర్థమైన తర్వాత వీళ్ళిద్దరినీ విడదీసి నేను ఎంత పెద్ద తప్పు చేశానో, ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు అర్థమైంది. అందుకే ఏ చేతులతో అయితే నేను వీళ్ళిద్దరినీ విడదీశానో అదే చేతులతో వీళ్ళిద్దరినీ కలుపుతున్నాను బావగారు. రేపే మెట్టెల ఫంక్షన్ ఏర్పాటు చేసుకుందాం. ఈసారి ఖచ్చితంగా ఫంక్షన్ ఏ చిన్న ఆటంకం కూడా జరగకుండా నేనే దగ్గరుండి చూసుకుంటాను అంటూ హరివర్ధన్ చెప్పేసరికి నాన్న అంటూ పట్టుకుంటుంది. ఇప్పటికైనా అర్థమైందా అండి ఆయన అడుగు ఎలాంటి వాడో? దేవా తప్పు చేయడండి, తప్పు చేసే మనిషి కాదు. మనమే దేవాన్ని తప్పుగా అర్థం చేసుకుని వాడు మారడు అది ఇది అంటూ వాడిని ఎంతగానో వాడు మనసును కూడా బాధ పెట్టాము అని చెప్పి శారద అనేసరికి అవును మామయ్య అంటూ ఇంకా మిథున కూడా అంటుంది. వెళ్ళొస్తానమ్మా అని చెప్పనేసరికి సరే రేపంతా గుడి దగ్గరికి వచ్చేసండి, గుడిలోనే ఏర్పాటు చేసుకుందామని హరివర్ధన్ కాస్త ఇంటికి వెళ్ళి చెప్పేసరికి ఆదిత్యని పోలీసులకు అప్పచెప్పావా రాహుల్ అనగానే అప్పచెప్పాను డాడీ అని చెప్పి రాహుల్ అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే మీ ఆదిత్య గురించి బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.